ఏంటో తెలుసా అండి, బియ్యం రొట్టె అనమాట. చూడండి ఎంత పొరలు పొరలుగా వచ్చిందో. దీంట్లో ఏదైనా పులుసు కూరలు, గ్రేవీ కూరలు వేసుకొని తింటే చాలా బాగుంటుంది. దీని తయారీ విధానము మన వీడియోలో ఉంది, ఒకసారి మన ఛానల్లో ఉంది, ఒకసారి చూడండి. ఓకేనా అండి, ట్రై చేయండి. ఓకేనా అండి, వెరీ గుడ్ మార్నింగ్. ఇవాళ మన రెసిపీ ఏంటంటే బియ్య పిండితో రొట్టె అండి. ఎలా చేసుకుందామో చూద్దాం. ఇదిగోండి, ఒక కప్పు పిండి తీసుకున్నాను. కప్పు పిండి తీసుకున్నాను. ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. ఓకేనా. తర్వాత ఇందులోకి తర్వాత కొంచెం హాట్ వాటర్ ఉంటాయి కదండి, హాట్ వాటరు కొంచెం వేడి వెచ్చబెట్టుకున్న వాటర్ని ఇందులో వేసుకొని కలుపుకోవాలన్నమాట. ఉంది కదా, చూస్తున్నారు కదా, కొంచెం కొంచెంగా పోసుకొని కలుపుకోండి. కొంచెం హాట్ వాటర్ అండి. ఓకేనా, చూస్తున్నారు కదా, ఇలా ఇవి కాలుతూ ఉంటుంది కదా, చేత్తో కలుపుకుంటే కలుపుకోండి, కానీ కాలుతూ ఉంటుందని నేను స్పూన్తో ఇలా అంటున్నాను. ఇలా కలుపుకోండి. ఒక ఫైవ్ మినిట్స్ నాననివ్వండి. వేడి నీళ్ళు సరిపోలేదనుకోండి కొంచెం చల్లవి పోసుకోండి, లేకపోతే గోరువెచ్చగా నీళ్ళు మళ్ళీ పెట్టుకొని పోసుకోండి. ఎక్కువసేపు ఉంచుకోకండి, సరేనా. ఒక ఐదు నిమిషాలలో చేసుకోండి. ఓకేనా, ఒక ఐదు నిమిషాలు కలిపి పక్కన పెట్టుకోండి. ఇదే చూపించాను. ఇలా కలుపుకున్నాం కదా పిండి, చిన్న చిన్న ముద్దలుగా చేసుకోవాలి. చిన్న చిన్న ముద్దలుగా చేసుకొని ఇక్కడ క్లాత్ తడిపి వేసుకున్నాను. ఈ క్లాత్ తడిపి వేసుకొని ఇది తట్టే తట్టుకునే లోపల పెన్నెం కాగుతూ ఉంటుంది. ఇక్కడ పెన్నెం కాగుతూ ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఇలా తట్టాలన్నమాట. ఇది ఇలా తట్టుకోవాలండి. ఇంతకుముందు చాటలో చేస్తారండి పిండేసి, అది కూడా వచ్చండి, ఒకసారి చూపిస్తాను. ఇది బియ్య పిండితో ఉప్పేసి మామూలుగా చేసుకోవడమే, చాలా బాగుంటుందండి. చూస్తున్నారు కదా, ఇలా ఉంది కదా. దీన్ని ఇలా చేతికి తీసుకొని చూస్తున్నారు కదా, ఇలా వేసుకోవాలన్నమాట. ఓకేనా. వేసుకున్న తర్వాత అందరూ క్లాత్ తుడుస్తారండి, నేను ఇలా చేత్తో అంటున్నాను, చూసుకోండి. ఇలా సన్న మంట మీద పెట్టి బాగా
బెల్లం కావాలంట.
ఇదిగోండి ఇదిగోండి ఇలా వేసుకోవాలి. సన్న మంట పెట్టుకోవాలి. ఇట్లా తడి అనుకోవాలండి, లేకపోతే దాన్ని ఏదో అంటారు, తెల్లగా పొయ్యి ఉంటుందండి, బాగుండదు, చూడ్డానికి బాగుండదు, తినడానికి బాగుండదు. ఓకేనా? ఇదిగోండి ఇలా తిప్పేసుకున్నాను. సన్న మంట మీద ఇది బాగా ఏమంటారు కుక్ అవ్వాలన్నమాట. అలా దీన్ని ఇలా తట్టుకుందాం. చూస్తున్నారా, ఇలా బాగా పొంగిందండి, బాగా పొంగింది చూసారు కదా, ఇదంతా బాగా పొంగిందనమాట. ముందు స్లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. తర్వాత కొంచెం బాగా కుక్ అయిన తర్వాత పెద్ద మంట పెట్టుకో అంటే మామూలుగా పెట్టుకోవాలి. చూస్తున్నారా, ఇదంతా పొంగు మొత్తం బాగా కుక్ అయిందండి. చూస్తున్నారు కదా, తెలుస్తుందండి, ఇదంతా పొంగిందండి. ఇలా ఉంది, చూపిస్తానండి. ఇదంతా పొంగేనండి, బాగా పొంగింది. ఇందులో మనకి ఇష్టమైన కర్రీ, పులుసు కర్రీ కానీ, చిక్కుడుకాయ కానీ, గోరు చిక్కుడు కానీ, బెల్లం వేసుకొని వండుకుంటారు, బీరకాయ కానీ, పప్పు కానీ చాలా బాగుంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి. చూడండి ఎలా తుని తునుగుతుందో. ఇదిగోండి ఉంది కదా, ఇదిగోండి కాలుతుంది బాగా వేడిగా. ఇదిగోండి ఇదిగోండి చూస్తున్నారుగా. ఇదిగోండి ఎలా ఉడికింది, కుక్ అయింది, పొగలు వస్తున్నాయి. ఇదిగోండి ఇట్లా పొంగాయి అన్నమాట. ఇలా ట్రై చేసి చూడండి. రొట్టెని సిమ్లో ఇలా రెండు వైపులా కాగనిచ్చేసి కుక్ అవనిచ్చేసి తర్వాత కొంచెం పెద్ద మంట పెట్టామంటే మొత్తము బాగా పొంగుతుందండి, పొరలు పొరలుగా వస్తుంది. ఓకేనా? ఇవి మెత్తగా కావాలంటే ఇలా పొరలు పొరలుగా వచ్చిన తర్వాత మెత్తగా కావాలి అంటే చూస్తున్నారు కదా, ఇలా ఇలా ఉంది. దీన్ని వేడి మీద ఇలా వన్ వన్ బై వన్ వేసుకుంటే కొంచెం మెత్తగా ఉంటాయి. కొంతమందికి మెత్తగా ఇష్టం ఉండదు, గట్టిగా తినాలనుకుంటారు, అంటే కొంచెం స్టిఫ్గా ఉండేలాగా అట్లా అలా అయితే కొంచెం పెన్న మీద పెట్టు ఇట్లా ఆరబెట్టుకోండి, అప్పుడు ఇంకా చాలా బాగుంటాయి. ఓకేనా అండి? ఇప్పుడు గట్టిగా గోంగూర పప్పు చేశానండి. చూడండి పొరలు ఎలా వస్తున్నాయో చూపిస్తాను.
ఇదిగోండి, ఇట్లా పొరలు పొరలుగా చూడండి. ఇలా తింటే సూపర్గా ఉంటుందండి. ఇంకా చూసారుగా, మొత్తం పొరలు, చాలా బాగుంటుందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఓకేనండి, thank you very much అండి. బాయ్ అండి.